నమస్తే. మీ ఉద్యోగ సమాచారం విశ్వసనీయ మిత్రుడు జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ప్రభుత్వ, సెమీ గవర్నమెంట్ ఉద్యోగాల అప్డేట్స్ను పూర్తిగా, నమ్మకంగా అందిస్తున్నాం. వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ తేదీ June 26, 2025. Recruiting board: Medical and Health Services Recruitment Board, MHSRB, Telangana. ఉద్యోగ వివరాలు. పోస్టు పేరు: డెంటల్ అసిస్టెంట్ సర్జన్. డిపార్ట్మెంట్స్: తెలంగాణ వైద్య విధాన పరిషత్, TVVP. Insurance medical services, IMS. ఖాళీలు: TVVP 42 పోస్టులు, IMS 6 పోస్టులు. మొత్తం 48 పోస్టులు. మల్టీ జోన్ 1 అండ్ 2 ఆధారంగా ఖాళీలు ఉన్నాయి. జీతం 58,850 నుండి 1,37,050 వరకు నెల జీతం. బ్రేకింగ్ న్యూస్: తిరుమల తిరుపతి దేవస్థానం, టీటీడీ, అధికారికంగా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ నియామక నోటిఫికేషన్ను విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. అర్హతలు: Bachelor of Dental Surgery, BDS, Telangana Dental కౌన్సిల్లో నమోదు ఉండాలి. ఆన్లైన్ అప్లికేషన్ సమయానికి పొందవచ్చు. వయస్సు పరిమితి: కనీస వయస్సు 18 సంవత్సరాలు. గరిష్ట వయస్సు జూలై 1, 2025 నాటికి 46 సంవత్సరాలు దాటకూడదు. వయో సడలింపు: ఎస్సీ, ఎస్టీ, బీసీ 5 సంవత్సరాలు, పిహెచ్ 10 సంవత్సరాలు సడలింపు ఉంటుంది. ఇతరులకు జీఓ ప్రకారం ఉంటుంది. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. లింకు డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం July 14, 2025. Application fee. Application fee 500. Processing fee 200. SC, ST, BC, EWS, PH, ex servicemen మినహాయింపు ఉంది. ఇతర రాష్ట్ర అభ్యర్థులకు మినహాయింపులు వర్తించవు.
ఎంపిక విధానం: 100 మార్కులకు ఆధారంగా ఎంపిక. 80 మార్కులు BDSలో పొందిన మార్కుల ఆధారంగా. 20 మార్కులు ప్రభుత్వ ఆసుపత్రుల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్స్ సేవల అనుభవానికి. ట్రైబల్ ప్రాంత సేవకు ఎక్కువ వెయిటేజీ ఉంది. ముఖ్య తేదీలు: నోటిఫికేషన్ విడుదల జూన్ 26, 2025. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జూలై 14, 2025. చివరి తేదీ జూలై 25, 2025. ఎడిట్ తేదీలు జూలై 26, 2025, జూలై 28, 2025. ఇతర ముఖ్య సూచనలు: అప్లికేషన్ సమయంలో అన్ని సర్టిఫికెట్లు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. ఎవరైతే కాంట్రాక్ట్, అవుట్సోర్స్ అనుభవం కలిగి ఉన్నారో వారు అనుభవ సర్టిఫికేట్ తప్పనిసరిగా అప్లోడ్ చేయాలి. తప్పు సమాచారం ఇవ్వడం వల్ల నిరాకరణ అవుతుంది. ఏ వ్యక్తిగత సమాచారము చొరబాటుకు గురైతే చర్యలు తీసుకుంటారు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు బెల్ ఐకాన్తో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం JOB ASPIRANTS ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.